Hello friends, welcome to Crime Watch with Harshavardhan. 4 days back నేను ఒక వీడియో చేశాను. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఇటావా ప్రాంతంలో ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఒక భర్త తన భార్య కోరిక మేరకు తన భార్యని, ముగ్గురు పిల్లల్ని చంపి తాను కూడా చనిపోవాలనుకుని రైలు పట్టాల మీద పడుకున్నాడు. రైలు మీద నుంచి వెళ్ళినా కూడా ఆ వ్యక్తి చనిపోలేదు, బతికి బయటపడ్డాడు. ఇప్పుడు ఆ కేసు అనుకోని మలుపు తీసుకుంది. ఎవ్వరూ ఊహించని విధంగా 360 డిగ్రీస్ టర్న్ తీసుకుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఆ వీడియో చూడండి, లేదంటే మీకోసం నేను ఆ వీడియోలో ఏం చెప్పానో, ఆ కేసు ఏం జరిగింది అన్నది చాలా క్లుప్తంగా చెప్తాను. గత ఆదివారం అంటే ఈ నెల 10వ తారీఖు ఉత్తరప్రదేశ్లోని ఇటావా రైల్వే స్టేషన్కి మరుధూర్ ఎక్స్ప్రెస్ దూసుకుంటూ వస్తోంది. రాత్రి 8 గంటల సమయం. రైల్వే స్టేషను ఇంకొక కిలోమీటర్ దూరంలో ఉంది అనగా ట్రైన్ డ్రైవర్ రైలు పట్టాల మధ్యలో ఒక వ్యక్తి పడుకుని ఉండడాన్ని గమనించాడు. ఎమర్జెన్సీ బ్రేక్ వేశాడు. కానీ ఆ రైలు అతని మీదుగా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆగింది. ట్రైన్ డ్రైవర్ హుటాహుటిన ట్రైన్ దిగి వెనక్కి పరిగెత్తుకుంటూ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. విచిత్రంగా ఆ వ్యక్తికి చిన్నపాటి గాయాలే తప్పితే చనిపోలేదు, బతికి బయటపడ్డాడు. కొంతమంది రైల్వే పోలీసులకి సమాచారం ఇస్తే రైల్వే పోలీసులు వచ్చి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకుని స్టేషన్కి తీసుకెళ్లి, అసలు నువ్వెవరు, నీ పేరేంటి, ఎందుకు రైల్వే పట్టాల మీద పడుకున్నావు, ఎందుకు చనిపోవాలని అడిగితే ఆ వ్యక్తి తన పేరు ముఖేష్ వర్మ అని చెప్పాడు. ఏం జరిగింది ఏంటని అడిగితే ముఖేష్ వర్మ పోలీసులకి ఈ విధంగా చెప్పాడు. ముఖేష్ వర్మకి 2000 సంవత్సరంలో పెళ్ళయింది. ఒక కూతురు కూడా పుట్టింది. కూతురు పేరు భవ్య. పెళ్ళైన 3 సంవత్సరాలకే భార్య క్యాన్సర్తో చనిపోయింది. అంటే 2003 సంవత్సరంలో భార్య చనిపోయింది. ముఖేష్ వర్మ రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో భార్య పేరు రేఖ. రేఖకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక పాప, బాబు. పాప పేరు కావ్య, బాబు పేరు అభిస్ట్. ముగ్గురు పెరిగి పెద్దవారయ్యారు. పెద్ద కూతురు అంటే మొదటి భార్య కూతురు కావ్య ఢిల్లీ యూనివర్సిటీలో డిగ్రీ చదువుతోంది. వయస్సు 22 సంవత్సరాలు. రెండో కూతురు కావ్య కాలేజీలో చదువుతోంది. వయస్సు 16 సంవత్సరాలు. కొడుకు అభిస్ట్ స్కూల్లో చదువుతున్నాడు. వయస్సు 10 సంవత్సరాలు. మరి ఎందుకు చనిపోవాలనుకున్నా, ఏం జరిగింది ఏంటి అని అడిగితే ముఖేష్ వర్మ ఈ విధంగా పోలీసులు చెప్పాడు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాగిపోతుంది. కానీ ముఖేష్ వర్మ దగ్గర కొంతమంది బంధువులు డబ్బులు అప్పుగా తీసుకున్నారు. అడిగితే ఆ బంధువులు డబ్బులు చెల్లించలేదు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని ముఖం చాటేశారు. దాంతో ముఖేష్ వర్మ వ్యాపారం దెబ్బతింది. ఎందుకంటే ముఖేష్ వర్మ టపాకాయల బిజినెస్ అది చేసుకుంటూ ఉండేవాడు. దగ్గర దగ్గర 15 లక్షల రూపాయల పైనే బంధువులకి అప్పుగా ఇచ్చాడు. ఆ బంధువులేమో డబ్బులు తిరిగి చెల్లించట్లేదు. వ్యాపారం కుంటుపడిపోయింది. రాను రాను కుటుంబాన్ని నడపడం, కుటుంబాన్ని పోషించడం కష్టమైపోయింది. దాంతో ముఖేష్ వర్మ చనిపోవాలనుకున్నాడు. ఈ విషయం తన భార్యకి చెప్పాడు. అప్పుడు భార్య, ఏమండి మీరు చనిపోతే నేను నా పిల్లలు అనాథలు అయిపోతాం, కాబట్టి ఒకవేళ మీరు చనిపోవాలని గట్టిగా నిర్ణయించుకుంటే అందరం కలిసి చద్దాం అని చెప్పింది. దాంతో భార్య కోరింది కదా అని ముఖేష్ వర్మ సరే అన్నాడు.
ఈ నెల 10వ తారీఖు ముహూర్తం నిర్ణయించాడు. ఢిల్లీలో ఉంటున్న పెద్ద కూతురు భవ్య దీపావళి పండక్కి ఇంటికొచ్చింది. ఈ నెల 8వ తారీఖు తిరిగి వెళ్ళిపోవాలి. కానీ ముఖేష్ వర్మ తండ్రి ఆపేశాడు. ఆ తర్వాత భార్య తన భర్త ముఖేష్ వర్మతో, ఏమండి ముందుగా నన్ను చంపేయండి, ఎందుకంటే నా ముందు పిల్లలు చనిపోవడం నేను తట్టుకోలేను, చూడలేను, అందుకే ముందుగా నన్ను చంపేయండి, ఆ తర్వాత పిల్లల్ని చంపండి, ఆ తర్వాత మీరు చనిపోండి. కానీ మీరు మేము మెలకువగా ఉన్నప్పుడు చంపితే మాకు బాధ కలుగుతుంది, నొప్పి తెలుస్తుంది. కాబట్టి మాకు నొప్పి కలగకుండా మేము మత్తులో వెళ్ళిపోయినప్పుడు అప్పుడు మమ్మల్ని చంపండి అంటే దానికి ముఖేష్ వర్మ సరే అన్నాడు. గత ఆదివారం 10వ తారీఖు రాత్రి ముఖేష్ వర్మ పిజ్జా తెప్పించాడు. అందులో మత్తు మందు కలిపాడు. భార్య రేఖ, ముగ్గురు పిల్లలు ఆ పిజ్జా తిన్నారు. ముఖేష్ వర్మ తినలేదు. ఆ పిజ్జా తిన్న తర్వాత నలుగురు మత్తులోకి వెళ్ళిపోయారు. మత్తులోకి వెళ్ళిన ఆ నలుగురిని ముఖేష్ వర్మ తాడుతో ఉరిలాగా బిగించి గొంతు చుట్టూ ఊపిరాడకుండా చేసి చంపేశాడు. ఆ తర్వాత తాను చనిపోవాలనుకుని రైల్వే పట్టాల మీద వచ్చి పడుకున్నాడు. రైలు మీద నుంచి వెళ్ళినా కూడా ముఖేష్ వర్మ చనిపోలేదు. కానీ భార్య పిల్లల్ని చంపేసిన తర్వాత, అంటే 10వ తారీఖు రాత్రి చంపేశాడు, 11వ తారీఖు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయింది. ఆ రోజంతా ఇంట్లోనే ఉన్నాడు. అంటే దగ్గర దగ్గర 15 గంటల పాటు ముఖేష్ వర్మ ఇంట్లోనే ఉన్నాడు. సాయంత్రం 7 గంటల ప్రాంతంలో ఇంటి నుంచి బయటకు వచ్చాడు. రైల్వే పట్టాల మీద పడుకున్నాడు. రైలు మీద నుంచి వెళ్ళినా కూడా చనిపోలేదు. ఇది ముఖేష్ వర్మ పోలీసులకు చెప్పిన వర్షన్. మొదట్లో పోలీసులు అందరూ కూడా ముఖేష్ వర్మ చెప్పింది నిజమే అనుకున్నారు. పాపం ఆర్థిక ఇబ్బందులు అవి తాళలేక చనిపోవాలనుకుంటే భార్య, మీరు చనిపోతే నేను నా పిల్లలు ఏమైపోతాం, అందరం కలిసి చేద్దామంటే భార్యని పిల్లల్ని చంపేసి తాను కూడా చనిపోవాలనుకున్నాడు. కానీ పొరపాటున అదృష్టం కొద్దీ బతికి బయటపడ్డాడు అనుకున్నారు. ఇక్కడే పోలీసులకి ఎక్కడో మిస్సింగ్ అవుతుంది, ఏదో సంథింగ్ రాంగ్ అని అనిపించింది. ఎందుకంటే చనిపోదామని రైల్వే పట్టాల మీద పడుకున్నాడు, కానీ ఎలా బతికి బయటపడ్డాడు రైలు మీద నుంచి వెళ్ళినా? అలాగే చంపేసిన తర్వాత, తన భార్య పిల్లల్ని చంపేసిన తర్వాత 15 గంటల పాటు ఇంట్లోనే ఎందుకున్నాడు? ఎలాగో చనిపోదాం అనుకున్నాడు, వెంటనే రైల్వే పట్టాల మీద రావచ్చు, లేదా రకరకాల కారణాలతో చనిపోవచ్చు కదా. 15 గంటల పాటు ఇంట్లో ఎందుకున్నాడు, ఏం చేశాడు? ఇలా పోలీసులకి ఎక్కడో మింగుడు పట్టలేదు, ఎక్కడో కలుక్కుమంటోంది. పైగా ముఖేష్ వర్మ భార్య రేఖ చెల్లెలు తన బావకి మరో మహిళతో సంబంధం ఉంది అని ఆరోపించింది. పోలీసులకి ఈ వివరాలన్నీ మింగుడు పడట్లేదు. కానీ ముఖేష్ వర్మ ఏమో తనకి ఏ పాపం తెలీదు, ఈ విధంగా స్టోరీ చెప్పాడు. దాంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ముఖేష్ వర్మ కాల్ డేటా మొత్తం పరిశీలించారు. పరిశీలిస్తే ముఖేష్ వర్మ ఒక నంబర్ మీద చాలాసార్లు ఎక్కువసార్లు మాట్లాడినగా, ఎక్కువసేపు మాట్లాడినట్టుగా దాంట్లో ఉంది. ముఖేష్ వర్మని ఈ నంబర్ ఎవరిది, ఎందుకు ఇన్నిసార్లు మాట్లాడావు అని అడిగితే మొదట్లో తనకేమీ తెలియదు అని అటు ఇటుగా సమాధానాలు చెప్పాడు. దాంతో పోలీసులు గుచ్చి గుచ్చి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఎవ్వరూ ఊహించని ఒక ట్విస్ట్ బయటపడింది, అనుకోని మలుపు తిరిగింది.
ముఖేష్ వర్మ పోలీసులతో జరిగిన నిజాన్ని చెప్పాడు. నిజానికి ముఖేష్ వర్మ ఆ సీక్రెట్ నంబర్ మీద, ఆ నంబర్ మీద కాల్ చేస్తుంది అది ఒక మహిళది. ఆ మహిళ ఎవరో కాదు, ముఖేష్ వర్మ గర్ల్ ఫ్రెండ్ది. గర్ల్ ఫ్రెండ్ అంటే ఒక మహిళ. ఆ మహిళకు పెళ్ళైంది, విడాకులు తీసుకుంది, ఒక డైవర్సీ. ముఖేష్ వర్మకి ఆ మహిళకి మధ్య సంబంధం ఏర్పడింది. ఈ విషయం ఇంట్లో తెలిసింది, భార్యకి తెలిసింది. దాంతో ఇద్దరూ గొడవ పడ్డారు. ఈ గొడవ రాను రాను తీవ్ర స్థాయికి చేరుకుంది. ముఖేష్ వర్మ ఆ మహిళతోనే ఉండాలనుకున్నాడు, ఆ మహిళతోనే జీవితాంతం కలిసి జీవించాలనుకున్నాడు. అడ్డుగా ఉన్న తన భార్యని, పిల్లల్ని తొలగించుకోవాలనుకున్నాడు. అంటే ముఖేష్ వర్మ అప్పటిదాకా పోలీసులు చెప్పిందంతా ఒక డ్రామా, ఒక ట్రాష్. ముఖేష్ వర్మ భార్య, ఏవండి మీరు చనిపోతే నేను నా పిల్లలు అనాథలైపోతాం, అందుకే అందరూ కలిసి చద్దాం, ఇదంతా ఒట్టి డ్రామా. ముఖేష్ వర్మే తన భార్యని పిల్లల్ని లేపేద్దాం అనుకున్నాడు. ఖతర్నాక్ ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్లో భాగంగా ఢిల్లీలో ఉంటున్న పెద్ద కూతురు దీపావళి పండగకు వచ్చింది. ఈ నెల 8వ తారీఖు తిరిగి ఢిల్లీ వెళ్ళిపోవాలి. కానీ ముఖేష్ వర్మ భవ్యను కూడా చంపేద్దామని పనుంది అని ఏదో మిషచేత తన పెద్ద కూతురు భవ్యను కూడా ఆపేశాడు. ఆదివారం రాత్రి పిజ్జా తెప్పించాడు. అందులో మత్తు మందు కలిపాడు. ఈ విషయం పాపం భార్యకి పిల్లలకి తెలియదు. తెలియక ఆ పిజ్జా తిన్నారు. తిన్న తర్వాత వాళ్ళు మత్తులోకి వెళ్ళిపోయారు. మత్తులోకి వెళ్ళిన తన భార్య ముగ్గురు పిల్లల్ని కర్కశంగా గొంతులకి ఉరితాడులాగా తాడుతో బిగించి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. ఆ తర్వాత ఏం చేద్దామని ఆలోచించాడు. ఆలోచించి 15 గంటల పాటు ఇంట్లోనే ఉన్నాడు. తన అన్నకి, ఇతర బంధువులకి వాళ్ళందరికీ ఏమీ తెలియనట్టుగా కాల్ చేశాడు. తన ప్రియురాలు కూడా కాల్ చేసి ఏం చేద్దాం ఏంటని మాట్లాడాడు. సాయంత్రం తన భార్య ఫోన్తో అందరి ఫోటోలు అవి తీశాడు. తీసిన తర్వాత ఇంటి నుంచి బయటకు వచ్చాడు. రైల్వే స్టేషన్కి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత తన భార్య వాట్సాప్ స్టేటస్లో తన భార్య ముగ్గురు పిల్లల ఫోటోలు అవి పెట్టాడు. మరొక స్టేటస్గా ఒక మెసేజ్ పెట్టాడు, ఇప్పుడు వీళ్ళు లేరు, ఖతమైపోయారని. అలాగే కంట్రోల్ రూమ్కి కాల్ చేసి, పోలీస్ కంట్రోల్ రూమ్కి కాల్ చేసి నా ఇంట్లో 4 డెడ్ బాడీలు ఉన్నాయని వాళ్ళ పోలీసులకు చెప్పి కట్ చేశాడు. తనకు తెలిసిన ఒక పోలీస్ ఆఫీసర్కి ఒక మెసేజ్ పెట్టాడు. నేను నా భార్యని ముగ్గురు పిల్లల్ని చంపాను, నేను కూడా చనిపోవాలనుకుంటున్నాడు. మేమందరము ఈ విధంగా చనిపోవడానికి కారణం బంధువులు కొంతమంది నా దగ్గర డబ్బులు అప్పులుగా తీసుకున్నారు, తిరిగి చెల్లించలేదు. దాంతో నేను ఆర్థికంగా ఇబ్బంది పడ్డాను, నా వ్యాపారం కుంటుపడిందని ఒక మెసేజ్ పెట్టాడు. ఆ బంధువుల పేర్లు కూడా రాశాడు. అఫ్కోర్స్ పోలీసులు ఆ బంధువులను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. కానీ ఎప్పుడైతే ముఖేష్ వర్మ జరిగిన ఈ విషయాన్నంతే చెప్పాడో పోలీసులు ఆ బంధువులు నిజంగానే ముఖేష్ వర్మ దగ్గర డబ్బులు అప్పుగా తీసుకున్నారా, తిరిగి చెల్లించలేదా, అనవసరంగా ముఖేష్ వర్మ వాళ్ళని ఇరికించాడా అన్న కోణంలో కూడా విచారిస్తున్నారు. తొందరలోనే జైల్లో ఉన్న బంధువులందరూ బయటకు వస్తారు. సో ఎప్పుడైతే ముఖేష్ వర్మ ఈ జరిగిన ఈ దారుణమైన నిజాన్ని బయటకు చెప్పాడో పోలీసులతో పాటు బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ షాక్కి గురయ్యారు, నిర్ఘాతపోయారు. మొదట్లో ముఖేష్ వర్మ భార్య చెల్లెలు తన బావకి వేరే మహిళతో సంబంధం ఉందంటే ఎవ్వరూ మొదట్లో నమ్మలేదు. ఎందుకంటే ముఖేష్ వర్మకి దగ్గర దగ్గర 50 ఏళ్ళు, పైగా ఎదుగొచ్చిన పిల్లలు ఉన్నారు. ఆ వయస్సులో ఎదుగొచ్చిన పిల్లల్లో మరో మహిళతో సంబంధం పెట్టుకుంటాడా అని అనుకున్నారు. కానీ కాల్ డేటా పరిశీలిస్తే ఒక నంబర్ బయటపడింది. దాని మీద ఎక్కువ కాల్స్ చేసినట్టుగా ఉంటే పోలీసులకు అనుమానం వచ్చి గుచ్చి గుచ్చి ప్రశ్నించడంతో జరిగిన దారుణం అంతా నిజం బయటపడింది. దాదాపుగా అన్ని కేసులు ఏ విధంగా జరుగుతుందో ఈ కేసులో కూడా అదే జరిగింది. ఒక పురుషుడు, ఒక మగాడు మరో మహిళతో సంబంధం, దాని వివాహితర సంబంధం అనొచ్చు లేదా అక్రమ సంబంధం పెట్టుకుంటాడు. పెట్టుకుని ఇంట్లో విషయం తెలుస్తుంది. తెలిసిన తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. సరే, ఇక్కడ ముఖేష్ వర్మ తన భార్యతో విభేదాలు వచ్చాయి, మరో మహిళతో జీవించాలనుకున్నాడు. అప్పుడు తన భార్యకి విడాకులిచ్చి ఆ మహిళతో హ్యాపీగా ఉండొచ్చు. అప్పుడు ఇక్కడ కట్టుకున్న భార్య రేఖ, ముగ్గురు పిల్లలు, వాళ్ళ జీవితం వాళ్ళు గడిపేవారు. కానీ ఆ మహిళతో జీవించాలనుకుని కట్టుకున్న భార్యని, ముగ్గురు పిల్లల్ని అన్యాయంగా చంపేశాడు. ఇప్పుడు సాధించింది ఏంటి? ఏ మహిళలనైతే జీవితాంతం కలిసి జీవించాలనుకున్నాడో ఆ మహిళని జీవితంలో కలుసుకోలేడు, జీవించలేడు, జీవితాంతం జైల్లో ఉంటాడు. రేపొద్దున ఉరిశిక్ష కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే 4 మర్డర్లు చేశాడు. ఉరి శిక్ష పడుతుంది, జీవితం అంతా అయిపోతుంది. ఏం సాధించాడని చాలా కేసుల్లో ఈ విధంగానే జరుగుతుంది. భార్యాభర్తల మధ్య పెళ్ళై పిల్లలున్నా కూడా కొంతమంది భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయి. దాంతో గొడవ పడతారు, విడిపోదాం అనుకుంటారు. ఒకవేళ విడిపోదాం అనుకుంటే విడిపోయి ఎవరి జీవితాన్ని వాళ్ళు గడపచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలే విడిపోయి మరొక పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఇక్కడ అన్యాయంగా భార్య, ఎదుగొచ్చిన ముగ్గురు పిల్లలు, ఎంతో భవిష్యత్తున్న వాళ్ళ జీవితం అన్యాయంగా నేలరాసిన ఈ మూర్ఖుడు, ఈ కర్కసుడికి రేపొద్దున అత్యంత కఠినంగా శిక్ష పడాలని మన ఛానల్ తరఫున, మీ అందరి తరఫున కోరుకుందాం. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఆచితూచి జాగ్రత్త వహించాలని కోరుకుంటూ, నిన్న నేను చేసిన వీడియోలో చాలామంది కామెంట్స్ అవి చేశారు. ఎవరెవరు కామెంట్ చేశారు ఏంటన్న విషయం ఇప్పుడు చూద్దాం. జాను సామ్రాట్, హాయ్ సార్, నేను మిమ్మల్ని లాస్ట్ 15 ఇయర్స్ నుండి చూస్తున్నాను అని మెసేజ్ పెట్టింది. Thank you Janu సామ్రాట్. ఈ విధంగానే చూస్తూ ఉండండి, నా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. జావేద్ అరుణ గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెట్టింది. అలాగే మీనా కుమారి గారు కూడా హాయ్ సార్, మీరు చెప్పే విధానం అద్భుతం. Thank you Meena Kumari గారు, మీరు ప్రతిసారి నా వీడియోలు చూస్తారు, thank you very much. అలాగే రాణికుమారి ఫ్రమ్ కాకినాడ నుంచి కూడా మెసేజ్ పెట్టింది. రాణికుమారి కూడా రెగ్యులర్గా నా వీడియో చూస్తుంటుంది. Thank you Ranikumari. Amapu Shankar, hi sir, Orissa అని మెసేజ్ పెట్టాడు. బహుశా అమపు శంకర్ మీది ఒరిస్సా అనుకుంటా. ఒరిస్సాలో కూడా నా వీడియోలో చూపిస్తున్నారు. Thank you very much. Hi sir, my name is Srivani, నేను మీకు పెద్ద fan. Thank you Srivani, keep watching my videos and don't forget to share my videos and don't forget to like my videos. Kadiri Devanath, నమస్కారం సార్, మీ వాయిస్ బాగుంది. Thank you Kadiri Devanath గారు. ఈ విధంగానే నా వీడియోలు అవి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజ్వల్ రామ్, నాది కర్ణాటక అన్న. ఓకే.
నేను రవిశంకర్, నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి. నెక్స్ట్ టైం నా పేరు కూడా చెప్పాలి సార్, మర్చిపోవద్దు. చెప్పాను కదా రవిశంకర్, నా వీడియోలు చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సంపత్, నిజమైన కోర్టుల జడ్జీలు వీడు ఫేక్ అయినా కూడా వీడే కరెక్ట్ అంటూ ఒక మెసేజ్ పెట్టాడు సంపత్. కానీ ఈ ఫేక్ జడ్జి వల్ల అసలైన జడ్జికి, అసలైన కోర్టులకి ఇప్పుడు పెద్ద పని పడింది. ఎందుకంటే వీడు దగ్గర దగ్గర 1000 తీర్పులు ఇచ్చేశాడు, వాళ్ళందరూ చాలా హ్యాపీ. కానీ అవన్నీ ఫేక్ తీర్పులు. ఇప్పుడు వాళ్ళన్నీ మళ్ళీ కోర్టుకు రావాలి, అసలైన కోర్టు ఆ కేసులు అవన్నీ చూడాలి, పరిష్కరించాలి. చాలా పెద్ద పని పెట్టాడు వీడు యాక్చువల్ చెప్పాలంటే. Ramana Pallolu, hi sir. Hi Ramana. Pooja Hani, నమస్కారం సార్. సార్ డాక్టర్ ముమిత కేసు ఏమైంది, వీడియో చేయండి సార్. పూజా హాని, ఆఫ్టర్ లాంగ్ టైం ఎలా ఉన్నారు? ఈ మధ్య మీరు మెసేజ్లు ఏమీ పెడతలేదు. నా ఛానల్ పెట్టినప్పటి నుంచి మీరు రెగ్యులర్గా చూస్తున్నారు, కానీ ఈ మధ్య మీరు మిస్ అయ్యారు. బహుశా మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా అప్పుడప్పుడు మెసేజ్లు అవి పెడుతూ ఉండండి. హాయ్ హర్ష గారు, చాలా రోజుల తర్వాత మీ వీడియో చూశాను. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చూడలేకపోయాను. మీ వీడియోస్ చాలా మిస్ అయ్యాను. నా పేరు భాగ్యలక్ష్మి. ఈసారి మిస్ అవ్వకుండా నా పేరు చెప్పండి. Thank you Bhagyalakshmi గారు. మీరు మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అప్పుడప్పుడు నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకరు, ఇది ఐడి పేరు నాకు సరిగ్గా రావట్లేదు సార్. ఈ ఛానల్స్ చూడకపోవడం వల్ల నా లైఫ్ పోయింది. ఇది చూసి అలర్ట్గా ఉండడం నేర్చుకోవాలి అంటూ మెసేజ్ పెట్టాడు. నిజమే, అప్పుడప్పుడు ఇటువంటి వీడియోలు, ఇటువంటి మెసేజ్ ఇచ్చే వీడియోలు అవి చూస్తే మీ జీవితాలు కూడా అవి ఉపయోగపడతాయి. ఇంకా కొంతమంది పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపమని కూడా మెయిల్ పెట్టారు. నవదీప్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు హైదరాబాద్ నుంచి. నవదీప్, happy birthday. అలాగే సంతోషి, తను దిల్సుఖ్ నగర్ నుంచి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాను, శుభాకాంక్షలు చెప్పమంది. Santoshi, many many happy returns of the day. అలాగే శ్రీధర్ జడ్చర్ల నుంచి మెసేజ్ పెట్టాడు. ఈరోజు శ్రీధర్ కూడా పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. Happy birthday to you Sridhar. మరొక క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.